ఈరోజు మా లంచ్లోకి చింతాకు పప్పు అయితే ప్రిపేర్ చేశాను. కందిపప్పుని త్రీ టైమ్స్ వాష్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు నానడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. నానటి కందిపప్పులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, చింతాకు అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఉప్పు, కారం, పసుపు, నూనె, వెల్లుల్లి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. చింతాకు పుల్లగానే ఉంటుంది కాబట్టి చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్ కందిపప్పుకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోసేస్తే పొంగిపోతుంది. మూత పెట్టేసి నాలుగైదు విజిల్లు రానిస్తే సరిపోతుంది. అదే కందిపప్పు నానబెట్టకుండా చేసామంటే ఆరేడు విజిల్లు రావాలి. చింతాకుతో పాటు తోటకూర, బొడ్డుబాయిలాకు, గంజేరాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అవేమీ లేవు కాబట్టి నేను ఓన్లీ చింతాకు మాత్రమే వేస్ట్ చేశాను. పప్పు ఉడికిన తర్వాత మెదుపుకొని తాలింపు వేసుకోవడమే. పప్పు ఉడికాక ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయకుండా ఉంటే two days ఉన్నా పాడవదు.